కూడా అప్లోడ్ చేశాం. ఈరోజు కూడా ఆ విషయానికి సంబంధించి ఒక్కసారి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఏం జరుగుతున్నది అనేది ఒక్కసారి మీరు చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక అంశానికి సంబంధించి మీ ముంగట ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇలా కూడా ఉంటుందా అంటూ ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. ఏం జరుగుతున్నది గిడ ఒక్కసారి చూడుర్రి. గిడ చూసిర్రు కదా, ఇది ఏంది? రెండు లక్షల రుణమాఫీ, అన్నదాతల రుణ విముక్తి పండుగ, రైతన్న మొఖాలలో చిరునవ్వు నిండగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రేవంతన్న సర్కార్. ఏడ నిలబెట్టుకున్నది? రెండు లక్షల రుణమాఫీ ఇవ్వలేదని చాలా క్లారిటీగా ఘంటాపదంగా నేను వాదిస్తున్నా. దానికి సంబంధించిన ప్రతి పేపర్లు కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఇవన్నీ మనం సంపాదించినవి ఈ జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేపర్లు ఇవి. ఇది ఒకటి కాదు, కొడంగల్ నియోజకవర్గంలో ఎంతమందికి అయింది, కొడంగల్ నియోజకవర్గం కాకుండా మిగతా వాటికి ఎంతవరకు అయింది అనేది చూపెడతా. ఇక్కడ ఏం చెప్తున్నారు ఈయన అంటే పూర్తి స్థాయిలో కూడా ప్రకటనలు ఇస్తూ, ఇక్కడ ఎవరు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు సంబంధించి ఒక ఫ్లెక్సీని నిన్న ఏంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఏంది బస్ స్టాండ్ల దగ్గర ఇతరత్ర చాలా చోట్ల కూడా అంటించిల్లు. ఇది క్లియర్ కట్గా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసు. సో దానికి సంబంధించి ఇక్కడ చూడుర్రి, దమ్ముంటే రాజీనామా చేయి అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఏది హరీష్ రావుకు సంబంధించి పూర్తిగా కూడా ఇది ఒకటి పోస్ట్ అయితే వైరల్ అవుతున్న పరిస్థితి కనబడింది. అయితే వీళ్ళు ఎందుకు చేయాల్సి వచ్చింది, అసలు ఏం చేస్తున్నారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పరిపాలన చేస్తున్నారా లేకపోతే ఇంకేమన్నా చేస్తున్నారా అనేది ఒక్కసారి మన అందరం కూడా ఆలోచించాలి. నిజంగా ఏం జరిగింది నిన్న? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు రుణమాఫీ చేసిర్రా? రెండు లక్షల రుణమాఫీ కాలేదని చాలా క్లియర్గా ఘంటా పదంగా కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకటి రేషన్ కార్డుతోని సగం కొర్రె సగం మందికి మొండి చేయి చూపెడితే, రేషన్ కార్డు కాకుండా టెక్నికల్ ఇష్యూతోని బ్యాంకర్లు చేసిన తప్పిదాలతోని చాలామందికి రాలేదు అనేది మరో అంశం. సో ఇప్పుడు ఏంది వీళ్ళు రుణమాఫీ విషయాన్ని ఒక్క నిమిషం మనం పక్కన పెడితే, హరీష్ రావుకు సంబంధించిన ఫోటోలు కానీ లేకపోతే ఇతరత్ర కానీ దాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేసే ప్రయత్నం చేసి పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు ఎట్లా పబ్లిసిటీ చేసిర్రు అనేది కూడా ఒకసారి మీకు చూపెడతా, మీరే మీరే చూడండి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి చూడాలి. ఇగో ఇక్కడ ఉన్న ఇది ఇది నిన్న ట్రోల్ అయిన విషయం మీ అందరికీ తెలుసు కదా. దమ్ముంటే రాజీనామా చేయి, రుణమాఫీ అయిపోలే, నీ రాజీనామా ఏడబోయింది అంటూ అగ్గిపెట్టె హరీష్ రావు అంటూ మైనంపల్లి అభిమానులు చేసిర్రు. మైనంపల్లి అభిమానులకు సంబంధించి ఇగో ఇట్లా ఇట్లా ఏంది అంటే ఇట్లా ప్రకటనలు చేస్తున్నా. మరి తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ఒకటి ఉన్నది కదా, దాని పేరు కాంగ్రెస్ ప్రభుత్వం అంటారు కదా. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి మైనంపల్లి హనుమంతరావు మీద, మైనంపల్లి హనుమంతరావు కొడుకు మీద, మైనంపల్లి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఈరోజు సీసీఎస్కు సంబంధించిన పోలీసులు ఎందుకు కేసులు పెట్టలే? ఏ సీసీ ఫుటేజ్ దొరకలేదా? నడి రోడ్డు మీద బస్ స్టాండ్ల దగ్గర ఈ ఫ్లెక్సీ కనీసం పెట్టడానికి ఒక అర్ధ గంట ముప్పై నిమిషాలు పడుతుంది. ఇంత దారుణంగా కూడా జిహెచ్ఎంసీకి సంబంధించి కానీ పోలీసులకు సంబంధించి కానీ ఏం చేస్తున్నారు?
ఈ రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థ వీళ్ళ మీద ఎందుకు ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తలేదు? ఈ ప్రభుత్వం ఇంత క్రూరంగా, ఇంత నీచంగా ఎందుకు దిగజారుతున్నది? ఇది రాష్ట్ర ప్రభుత్వమా లేకపోతే రావణ కాష్టం తయారు చేసే ప్రభుత్వమా? ఓ పక్కన పూర్తి స్థాయిలో కూడా రాజీనామా చేయమని మైనంపల్లి అభిమానులు అంటూ పేరుతో ఉన్నది కదా. రాష్ట్ర డీజీపీ జితేందర్ గారు, సిసిఎస్కు సంబంధించిన ఎస్పీ గారు, సిపి గారు ఏం చేస్తున్నారు మీరంతా? ఆ ఏం చేస్తున్నారు అంటున్నా, ఏం చేస్తున్నారు? పెన్నేమన్నా దుమ్ము పడితే దాన్ని దులిపే ప్రయత్నం చేస్తున్నారే? ఎఫ్ఐఆర్ కాపీలు దొరుకుతలేవా? ఎందుకు ఎఫ్ఐఆర్ చేయవు? ఇది తెలంగాణ కాదా? ప్రశ్నిస్తే మా మీద కేసులు పెట్టిన ఆ మొగోళ్ళందరూ ఈరోజు ఆ మొగోళ్ళు కాదా మరి వాళ్ళు? అంటే మీకొక న్యాయం, మాకో న్యాయం. అంటే ఇక్కడ భారత రాజ్యాంగం లేదు, రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తున్నది తెలంగాణలో. ఇక్కడ వీళ్ళు ఇంత నీచంగా, ఇంత దుర్మార్గంగా కూడా ఫ్లెక్సీలు పెట్టినప్పుడు ఎంతమంది మీద కేసులు చేసిళ్ళు, ఎంతమంది అరెస్టు చేసిళ్ళు? ఇదా మీ రాజకీయం? ఇదా మీ లుచ్చా రాజకీయం? ఇదా మీరు చేసేది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేసే రాజకీయాలు ఇవా? మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మీద ఈ విధంగా ఫ్లెక్సీలు పెట్టిల్లు కదా. సరే, రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి, బాజాప్తుగా రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. నేను సాక్ష్యాధారాలతో సహా తీసుకొస్తా, రేజీ రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తాడా? డెబ్బై లక్షల మంది రైతులకు సంబంధించి తెలంగాణలో రేషన్ కార్డులు ఉంటే దాంట్లో దాదాపుగా అందరూ కూడా అర్హులే, రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలి. చేస్తాడా? మరి ఎందుకు చేయలే? నువ్వు రుణమాఫీ చేయలే కదా. రుణమాఫీ చేసినని ఈ ఫ్లెక్సీలు వేపిస్తున్నా, ఏ వేసినోని కన్నా సిగ్గుశరం ఉండత్తలేదు. రెండు లక్షల రుణమాఫీ కాలేదురా బాడకవులని ఊళ్ళలో తిడతారు, తిడుతున్నారు. ఈ ఫ్లెక్సీలు వేసి ఈ ఫ్లెక్సీలతో ఆగిపోయిందా అంటే ఇది కాని పరిస్థితి. ఏం జరిగింది? మళ్ళో కథ జరిగే. ఎందుకు అంతటితో ఆగదు కదా. ఎప్పుడైనా తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎవరైనా ఆలోచించాల్సిన విషయం. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక మాజీ మంత్రిని ఇంత దారుణంగా కూడా, ఇంత ఘోరంగా కూడా పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్లకు నచ్చినట్టుగా ఇట్లా చేస్తే ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి దయచేసి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఈ రోజు అడ్డగోలుగా ఇట్లా ఫ్లెక్సీలు వేస్తూ ఉంటే ఏం చేస్తున్నారు వీళ్ళంతా? రాష్ట్ర ప్రభుత్వం ఎంత మేరకు దీనికి సంబంధించి చర్యలు తీసుకున్నది, దీనికి సంబంధించిన అంశానికి సంబంధించి ఎంతమంది మీద ఎఫ్ఐఆర్లు చేసింది, ఇలాంటి నియంత పోకడను కానీ ఇలాంటి దుర్మార్గమైన అంశానికి సంబంధించి ఎందుకు ప్రోత్సహిస్తున్నది అనే దానికి ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం? ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నది? అంటే రాష్ట్ర ప్రభుత్వం లేదు, తెలంగాణలో రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తున్నది అని చెప్పేది ఒక అంశం. ఇగో ఇప్పుడు సమ్మగా ఉన్నదా? ఇప్పుడు నైన్టీ ఎంఎం రాడు దిగింది. రుణమాఫీ మాట తప్పి మోసం చేసిన రైతాంగం పాలిట కాంగ్రెస్ శాపం, బీఆర్ఎస్ అభిమానులు అయిపోయింది. ఇక చూడు, ఇప్పుడు చూడు, దమ్ముంటే రాజీనామా చేయన్నావు కదా, ఇక రుణమాఫీ ఏడైంది. ఇక చూడు, ఇక చూడు, దమ్ముంటే రాజీనామా చెయ్యి. ఆ రవంతరెడ్డి అమరవీరుల స్తూపం వద్ద ముక్కు భూమికి రాయి రైఫిల్ రెడ్డి ముప్పై ఒక్క వేల కోట్లని దేవుళ్ళ మీద ఒట్లు, చివరకు చేసింది పదిహేడు వేల కోట్లు. తెలంగాణ రైతాంగం గుండెళ్లలో గుణపం దింపిన పోట్లు అంటూ కూడా ఏసిరిగా చూడురి. చెప్పింది కొండంతా, చేసింది రవంత. రుణమాఫీ పేరుతో రేవంత్ అన్న మోసం చేస ఏది రైతన్నను మోసం చేసిన రేవంత్ రెడ్డి.
ఇక చూడుర్రి ఎట్లున్నది ఇప్పుడు, మంచిగా ఉన్నదా? ఇదా ఇలాంటి రాజకీయాలను ప్రోత్సహిస్తే ఇదే జరిగేది. ఇలాంటి రాజకీయాలను ప్రోత్సహిస్తే మొదలుపెట్టింది కాంగ్రెస్, ఇది ఇంతటితో ఆగదు కదా. ఇక చూడుర్రి, ఇక చూడుర్రి, ఇప్పుడు చూడు, ప్రజలను మోసం చేసిన మొదట నువ్వు చెప్పింది నలభై వేల కోట్లు, రెండోసారి ముప్పై ఒక్క వేల కోట్లు, ఇప్పుడు చేసింది మాత్రం పదిహేడు వేల కోట్లు. దేవుళ్ళ మీద రేవంత్ రెడ్డి ఓట్లు వేసి తెలంగాణ రైతాంగం గుండెలలో గుణపం దింపిల్లని మొత్తం ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు వచ్చేసినాయి. ఇప్పుడు సమాధానం చెప్పు రేవంత్ రెడ్డి, ఎవరు మొదలు పెట్టిల్లు ఇది? దీని కథ ఏంది చూడు. ఇప్పుడు మంచిగా ఉన్నదా? ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పుకోవడానికి ఇజ్జత్ పోతున్నది మాకే. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు నలభై వేల కోట్ల రూపాయలని మొదట చెప్తివి, రెండోసారి ముప్పై ఒకటి అంటివి, చేసింది పదిహేడు వేల కోట్లు. నువ్వేం చేసినావు మళ్ళీ? ఈయన తీస్మాన్ ఖాన్ లెక్క. ఇప్పుడు మా తెలంగాణ హిందుత్వవాదులంతా బయటికి రావాలి, ఎందుకంటే దేవుడి మీద ప్రమాణం చేసి మాట తప్పిన రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. పెద్దమ్మ తల్లి గుడి మీద రాజీనామా చే ఏంది ప్రమాణం చేసినావు? సిద్దిపేట దగ్గర మల్లన్న మీద ప్రమాణం చేసినావు, అక్కడ ములుగు దగ్గర రామప్ప దగ్గర ప్రమాణం చేసినావు, వరంగల్లో చేసినావు, నువ్వు ఏడా లక్ష్మీనరసింహస్వామిని ఆ చేసినావు, నువ్వు ఏడా ప్రమాణం చేయలే. ఇప్పుడు చెప్పు రేవంత్ రెడ్డి, నీది రాజకీయం, నీదో పరిపాలన, నీదో ప్రభుత్వం, ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు చేసేదేమన్నా నీకన్నా అర్థమవుతుందా? మైనంపల్లి అభిమానులు అని పెడితే మరి ఇప్పటి వరకు నువ్వు ఏం చేసినావు? వాళ్ళని ఎంతమంది ఎఫ్ఐఆర్లు నమోదు చేసినావు? పూర్తి స్థాయిలో నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది రచ్చరచ్చగా మారిన పరిస్థితి ఇప్పుడు కనబడుతుందా? చూడుర్రి ఎట్లున్నదంటే రేవంత్ రెడ్డికి సంబంధించి ఓ పిచ్చోడి చేతిలో రాయిచ్చినట్టున్న తెలంగాణ పరిపాలన. తెలంగాణ పరిపాలన చూస్తే ఎట్లా అంటే షేమ్ అనిపిస్తుంది, షేమ్ అనిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ పరిపాలన చూస్తే ఏంద్రా ఈ తెలంగాణలో అనిపించే పరిస్థితి కనబడుతుంది. మళ్ళీ ఈయనే ఏంది అంటే మొత్తం ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఇక ఏదో చేస్తాం ఏదో చేస్తామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవం ఏంది? మైనంపల్లి అభిమానులు వేసిన మైనంపల్లి ఓ జోకర్. ఇక దాంట్లో ఇంకా మనం మాట్లాడుకునేదే ఉంటుంది, కిరాయి గుండాలతోని తిరుగుతూ ఇష్టం వచ్చినట్లుగా వాగుతున్నాడంటూ నిన్న క్రిషాంక్ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఇది నేను చెప్పిన మాట కాదు, క్రిషాంకు నిన్న స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏంది పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇంత దారుణంగా వ్యవహరిస్తే ఏంది ఇది, ఈ కథ ఏడికి పోతుంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అసలు ఈయన చెప్పింది ఏంది, ఈయన చేస్తున్న కథ ఏంది, అసలు ఏం చేస్తున్నాడు, ఆయన మాటలు ఏం చెప్పిండో మీకు కూడా వినబెడతా. ఇప్పుడు దాని మీద మొత్తం స్క్రిప్ట్ అంతా వచ్చింది, నువ్వు ఏమేం చేసినావు ఏమని చెప్పు. ఇగో ఈయన నువ్వే చెప్పినావు, నువ్వే చెప్పినావు బిడ్డ రేవంతు, ఇది ఎవరో మేము చెప్పింది కాదు. ఇగో ఈయన
తీసుకున్న రుణాలను రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేయాలని మా మంత్రివర్గంలో మేము నిర్ణయం తీసుకున్నాము.
ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరం అవుతున్నది. జూలై పద్దెనిమిదిన మొదలు పెడితే ఇవాళ పదిహేను ఆగస్టు, సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ.
ఏం చెప్తాడు నేనే ఏం చెప్తానో ఆయనకన్నా అర్థమవుతుందా? ఈయన ఏం చెప్పిండు? ఇది జూలై ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున రుణమాఫీ కోసం చెప్పింది. నిధులు ముప్పై ఒక్క వేల కోట్లు అవసరమైతే దాంట్లో రైతులు నలభై ఏడు లక్షల మంది ఉన్నారు అని చెప్పిండు. దాని తర్వాత ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ దేశానికి ఆ స్వాతంత్రం వచ్చిన రోజు ఆయన చెప్పిన మాట ఏంది అంటే నిధులు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్లు, రైతులు ఇరవై రెండు లక్షల మంది. సగానికి సగం పట్టుమన్నారా రైతులు? ఏం పాపం చేసిళ్ళు రైతులు? ఈయన చెప్పే మాటలకు ఎక్కడన్నా పొంతనున్నదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఈయన ఏం చెప్తున్నాడు, ఏం చేస్తున్నాడు? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఏం జరుగుతున్నది? ఇది ఇంతటితోనే అయిపోయింది అనుకుంటుర్రా పంచాయతీ? ఇది ఇక్కడితోని కాదన్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న బిడ్డలంతా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, ఇప్పుడు ఒకసారి రుణమాఫీ చరిత్ర నేను తీస్తా, ఒకసారి మీకు చూపెడతా. ఇనూరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ స్వాతంత్ర భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద ద్రోహానికి నిజం నిజానికి చీఫ్ మినిస్టర్ కానీ ఇగో రుణమాఫీ అనేది స్వాతంత్ర భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద ద్రోహం. నిజానికి చీఫ్ మినిస్టర్ కానీ సీఎం రేవంత్ రెడ్డి అంటే కట్టింగ్ మాస్టర్, మార్పు మార్పు అన్నారు. మొత్తానికి రైతన్నలను ఏమార్చారు. రైతు రుణమాఫీ, రైతు బంధు రూపంలో లక్షల కోట్లు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం బీఆర్ఎస్. పిచ్చోడి చేతిలో రాయిలా రాష్ట్రం మారితే రాష్ట్రానికే ప్రమాదం. ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు యొక్క పరిపాలన గట్లనే ఉన్నది. ఇక చూడు, రుణమాఫీ పేరుతోని ఒకసారి మీరే చూడాలి, రుణమాఫీ పేరుతోని మో మోసానికి తెరలేపాడు రేవంత్ రెడ్డి. అది అతి పూర్తిగా బోగస్, ఒక మిలియన్ డాలర్ల జోక్ అని తేలిపోయిందని కేటీఆర్ అన్నారు. కాబట్టి దాని నుంచి ప్రజలను తప్పించడానికి ఈ రోజు రకమైన విన్యాసాలు చేస్తున్నాడు అని నేను అనుకుంటున్నానని అన్నారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఈ రుణమాఫీ అయితే ఏదో ఏదైతే ఉందో ఇది స్వతంత్ర భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద ద్రోహం. రైతులకు మేనిఫెస్టోలో మాట ఇచ్చి డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి చేసిన అతిపెద్ద మోసం ఈ రుణమాఫీ. ఒక దారుణమైన దగా, ఒక మాయం, రైతన్నలతో ఒక క్రూరమైన పరిహాసం ఆడిన పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీలదని పేర్కొన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే అడ్డగోలు ఆకాంక్షలు, అర్థం లేని షరతులు, కొర్రీలు, కోతలు, మొత్తంగా చెప్పినట్లయితే అన్నదాత నిండా ముంచిన పరిస్థితి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అర్హులైన రైతులందరికీ సగం మందికి కూడా కాలేదు. రుణమాఫీ ప్రతిపాదన పెట్టిన నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు డిసెంబర్ తొమ్మిది నాడు ఒకటే ఒక ఒకటే ఒక్క రోజు ఒకటే సంతకంతో తొందరగా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పింది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ. రుణమాఫీ అనే మాట వచ్చినప్పుడు రెండు లక్షల రుణమాఫీ అంటే ఎంత అవుతుంది? నలభై వేల కోట్ల రూపాయలు.
నలభై వేల కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే చాలని నలభై వేల కోట్ల రూపాయలను నేను సునాయాసంగా కట్టేస్తానని ఆయన నోట్లకి వెళ్ళొచ్చింది. ఎనుముల రేవంత్ రెడ్డి ఏమన్నారంటే ఒక్కరోజు నోరు కట్టేసుకుంటే రుణమాఫీ అనేది అయిపోతుంది అని చెప్పిండు. ఆ రోజు చెప్పిన తర్వాత ఈయన ఏం చెప్పిండు అంటే, ఆ తర్వాత ఈ పెద్ద మనిషి చెప్పింది ఒకసారి వినాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఏమని చెప్పిండు? ఎన్నికల తర్వాత రుణమాఫీ ఇప్పుడు లెక్కలు చూస్తే ఏంది కట్టు, ఏంది రుణమాఫీ పెన్షన్ కట్టు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారికి కట్టు, రేషన్ కార్డు లేకుంటే కట్టు, ఇవన్నీ కాంగ్రెస్ ఎన్నికల ఫా ఎన్నికల మేనిఫెస్టో ముందు చెప్పలే. నలభై వేల కోట్ల రూపాయలకు సంబంధించిన పంచాయతీ మొత్తం కట్టింగ్ మాస్టర్గా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు దాదాపుగా అరవై శాతం మందికి ఎగ్గొట్టి కేవలం నలభై శాతకి మన్ నలభై శాతం మందికి మాత్రమే అయిందని చెప్పుకుంటూ మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఈయనే. ఆగస్టు పదిహేను, డిసెంబర్ తొమ్మిది ఇట్లా రోజుకో లెక్క చెప్తూ పోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకా చెప్పాలంటే దీని గురించి ఒక్క మాటలో చెప్పాలంటే పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా డెబ్బై రెండు ఈయన చెప్పింది ఏంది, ఈ రైతు బంధు కూడా మొత్తం వేస్తా అని చెప్పిండు. ఇప్పటి వరకు వేయలేని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రైతు రుణమాఫీ అనేది ఒక ప్రపంచంలోనే ఒక పెద్ద జోకు. క్లియర్గా చెప్తున్నా, రెండు లక్షల రుణమాఫీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులెవ్వరికీ కూడా కాలేదు. అది కాదు కూడా. ఎందుకంటే అడ్డగోలు హామీలు ఇచ్చిళ్ళు, అలవి కాని హామీలు ఇచ్చిండు. ఈయన డిసెంబర్ తొమ్మిది నాటికి ముందు, అంటే డిసెంబర్ కంటే ముందు వీళ్ళు అధికారంలో రానప్పుడు, విపక్షంలో ఉన్నప్పుడు మైకు పట్టుకొని ఏమని చెప్పిండు అంటే ఒకే ఒక్క రోజు ఒకే ఒక సంతకంతో రుణమాఫీ అయిపోతుంది అని చెప్పిండు. దాంతో పాటు ఆ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన రేషన్ కార్డు కట్టు గురించి చెప్పలే, ఇన్కమ్ ట్యాక్స్ గురించి చెప్పలే, పెన్షన్ గురించి చెప్పలే. ఇవన్నీ ఈరోజు ఏం చేసిళ్ళు అంటే ఒక్కొక్కటి కూడా దానికి తెర మీదకి తీసుకొచ్చి కత్తిరించే ప్రయత్నం చేసిళ్ళు. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన నీతి నిజాయితీ గల విషయం ఏంది అంటే రేవంత్ సర్కార్ తెలంగాణ రైతాంగాన్ని మోసం చేసింది. బాహాటంగానే నాలుగు కోట్ల మందికి కూడా తెలుసు ఇది. నలభై లక్షల నలభై దాదాపుగా డెబ్బై లక్షల మంది రైతులు ఉంటే వాళ్ళు చెప్పిన మాట ఇక్కడ నేను చెప్పింది కూడా కాదు, ఆయన చెప్పిన మాటనే నేను పూర్తి స్థాయిలో కూడా చెప్తాను. ఇగో రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక్కొక్కరు అడుగుతున్నారు, నలభై వేల కోట్ల రూపాయలను ఏడిపోయింది అంటూ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు ఆయన చెప్పిన మాట నేను ఎందుకు అడుగుతున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా పూర్తి స్థాయిలో ఆలోచించండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన చెప్పిన మాట ఇక్కడ ఏమని చెప్పిండు ఒకసారి మీరే చూడండి. నలభై నలభై ఏడు లక్షల మంది రైతులు ఉన్నారు, ముప్పై ఒక్క వేల కోట్లు అవసరమవుతుంది అని చెప్పిండు. దాంతో పాటు ఆగస్టు పదిహేను కచ్చటాలకు పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇరవై రెండు లక్షల మంది రైతులు అన్నారు. నలభై ఏడు లక్షల మంది రైతులేడా, ఇరవై రెండు లక్షల మంది రైతులేడా అండి?
తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రైతులను పచ్చిగా అడ్డగోలుగా మోసం చేస్తున్నాడు. అరే మనం అందరం చదువుకున్నాం భయ్, ఇది తెలంగాణ ఉద్యమాల గడ్డ, ఇది పోరాట గడ్డ. ఈ తెలంగాణలో దాదాపుగా ఒక్కరే కాదు నాలుగు కోట్ల మంది ప్రజలు ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంత బాహాటంగా కూడా తన ఉపన్యాసంలో చెప్పి మోసం చేస్తా ఉంటే మనందరం ఖాళీగా ఉండాలనా? మనం అందరం ఏమైనా చేతులకు గాజులు వేసుకున్నామా, లేకపోతే ఇంకేమన్నా చేసుకున్నామా? పోరాటం చేయొద్దా? మనల్ని మోసం చేస్తున్న ఈ ముఖ్యమంత్రిని గద్దె దింపొద్దా? ఇలాంటి ముఖ్యమంత్రి ఈ తెలంగాణ రాష్ట్రానికి అవసరమా? ఒకసారి మీరందరూ ఆలోచించాలి. ఈయన బాహాటంగా ప్రజల ముంగట, మీడియా ముంగట నాలుగు కోట్ల మంది ప్రజలు చూస్తా ఉంటే జూలై ఇరవై ఒకటో తారీఖున ఏం మాట్లాడిండు, ఆగస్టు పదిహేనో తారీఖున ఏం మాట్లాడిండు? నలభై ఏడు లక్షల మంది రైతులను ముప్పై ఒక్క వేల కోట్ల అవసరం అని చెప్పి ఈ రోజు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్ల అవసరమని కేవలం ఇరవై రెండు లక్షల మంది రైతులని ఎట్లా అంటాడు ఈ ముఖ్యమంత్రి? ఎన్ని గుండెలు ఉండాలి, ఎంత దారుణంగా మోసం చేస్తా ఉన్నాడు. అడ్డగోలుగా రైతులను మోసం చేస్తా ఉంటే ఇంకా మనం ఎన్నాళ్ళు ఇట్లుంటారు అని అడుగుతా ఉన్న తెలంగాణ ప్రాంత బిడ్డలారా. అరే నలభై లక్షల మంది, నలభై ఏడు లక్షల మంది రైతులండి, not a joke అది. ఒక్కొక్కరు కూడా రుణమాఫీ అవుతుందని వెయ్యి కళ్ళతో ఎదురు చూసిల్లు. పేద మధ్యతరగతి ప్రజలందరికీ సంబంధించి రుణమాఫీ అయితే పూర్తి స్థాయిలో కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత దారుణంగా మోసం చేస్తా ఉంటే ఏం చేస్తా ఉన్నారు అంటున్నా. ఈ రోజు తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలు కావచ్చు, తెలంగాణలో పూర్తి స్థాయిలో మేము ఉన్నామని చెప్పే గొంతుకలు కావచ్చు, లేకపోతే మేధావి వర్గానికి సంబంధించి కావచ్చు, మేము చదువుకున్న వాళ్ళని చెప్పే నిరుద్యోగులు కావచ్చు, ఇదంతా ఎందుకు చెప్పట్లేదు? మీ ఇంట్లో మీ ఇంట్లో కూడా రుణమాఫీ కాలే, ఇది మీకు గుర్తుందా? మీ ఇంట్లో కూడా రుణమాఫీ అయితలేదు, ఇది మీకు గుర్తుందా? రెండు లక్షల రూపాయలు బ్యాంకులో లోన్ ఉంటే హైదరాబాద్లో నివాసం ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా, లేకపోతే మీకు రేషన్ కార్డు లేకపోయినా, ఆఖరికని ఎంత దారుణమండి ఇది పరిస్థితి. పెన్షన్ వచ్చినా కూడా రుణమాఫీ జరుగుతలేదు. ఇది ఊళ్ళల్లో ఉన్నది, ఇప్పుడు చర్చ జరుగుతూ ఉన్నది. నేను చెప్తున్నా కదా, ఇది రేవంత్ రెడ్డి సర్కార్కు సంబంధించి మోసం చేస్తూ ఉంటే మనం ఎందుకు ఖాళీగా ఉండాలి? ఇంత దారుణంగా నిన్ను మోసం చేస్తూ ఉంటే ఇంట్లోనే కూర్చోవాలా మనం? ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రంలో నలభై ఏడు లక్షల మంది రైతులకు ఈయన ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి ఈరోజు దాన్ని ఇరవై రెండు లక్షలకు తెచ్చిండు. ఎంత ఘోరం అండి! అంటే రేవంత్ సర్కార్ ఇంత లైవ్లోనే ఇంత అడ్డగోలుగా మోసం చేస్తూ ఉంటే ఏం చేయని అవసరం లేదా? ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇంత ఘోరంగా దాదాపుగా ఒకసారి చూడుర్రి, వీళ్ళు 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 చెప్పే అంశం దాదాపుగా నలభై ఏడు లక్షల మంది రైతులు, ఇరవై రెండు లక్షల మంది రైతులు అంటే ఎంత లేదన్నా తక్కువలో తక్కువ ఇరవై ఐదు లక్షల మందిని ఎగరగొట్టేశారు. ఎంత ఘోరం తెలుసా? ఇక్కడ యాభై వేలైన ఉన్నోడికి రుణమాఫీ కాలే, యాభై వేలు ఉన్నోడికి రుణమాఫీ కాలే, యాభై వేల లోనున్న రైతుకు రుణమాఫీ కాలే, లక్ష పైనున్న రైతుకు రుణమాఫీ కాలే, రెండు లక్షలున్న రైతుకు రుణమాఫీ కాలే. అడ్డగోలు కొర్రీలు పెట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను ఆగం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ కాదా?
కాంగ్రెస్ పార్టీ కాదా? వీటన్నింటినీ అడిగితే వీళ్ళు ఏం చేస్తారంటే, వీటన్నింటినీ గనక మనం అడిగితే వీళ్ళు చేసేది ఏందో చెప్తా ఇనుర్రి. వీటి గురించి చెప్పండి రా నాయనా అంటే ఈ టాపిక్ డైవర్షన్, టాపిక్ డైవర్షన్లో ఎనుముల రేవంత్ రెడ్డి నిజంగా చెప్తున్నా తోపల్ల, ఆయనను మించిన ఇక ఇంకా ఇంకెవరు లేరు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ నేను చెప్తా ఉన్నా, ఆయనను మించిన ఇంకో హీరో ఎవరు లేరు టాపిక్ డైవర్షన్.